ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ కోడలిని హింసించే అత్త. సిద్ధాపురం అనే ఊరిలో భారతమ్మ, లక్ష్మయ్య అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి సోము అనే పేరుగల అబ్బాయి ఉన్నాడు. భారతమ్మకి ఎప్పుడు చూసినా డబ్బు పిచ్చి బాగా ఉండేది. అందుకే సోముకి ఒక పెద్దింటి అమ్మాయిని భార్యగా తీసుకొస్తే చాలా కట్నం వస్తుంది కదా అని అనుకునేది భారతమ్మ. అందుకు తగ్గట్టే సోముకి సంబంధాలు చూడ్డం మొదలుపెట్టింది. కానీ ఎన్ని సంబంధాలు తెచ్చినా సోము మాత్రం ఎవ్వరినీ చేసుకోవటం లేదు. ఒకరోజు సోము మంజుల అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తాడు. అది చూసి భారతమ్మ గుండాగినంత పనవుతుంది.
ఏంట్రా, ఎవరి అమ్మాయి?
అని భారతమ్మ అడిగింది. అప్పుడు సోము, అమ్మా, మీకు ఈ విషయం ఎప్పుడో చెప్దామని అనుకున్నాను. కానీ మీరేమనుకుంటారో అనే భయంతో ఎన్ని రోజులు నేను మీకు చెప్పలేదు. ఈమె పేరు మంజుల. తనకి అమ్మా నాన్న ఎవరూ లేరు. తను నేను ఎన్నో సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం. ఈరోజు పెళ్లి చేసుకున్నాం. మీరొప్పుకుంటే ఈ ఇంట్లో ఉంటాం, లేదు అంటే బయటకు వెళ్ళిపోతాం అని సోము చెప్పాడు. సోము మాటలు విన్న భారతమ్మకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. కొడుకు పెళ్లితో ఎన్నో లక్షలు కట్నంగా తెచ్చుకుందాం అని తాననుకున్న కలలన్నీ సోము నీళ్లపాలు చేశాడు. ఒక్కగానొక్క కొడుకు కావటంతో భారతమ్మ వారిని బయటకి పొమ్మనలేక ఇంట్లోనే ఉండమని చెప్పింది. కాని భారతమ్మకి మాత్రం మంజుల అంటే అస్సలు నచ్చేది కాదు. ఎప్పుడూ తనకి ఏదో ఒక పని చెబుతూ తనని హింసిస్తూ ఉండేది భారతమ్మ. ఒకరోజు బయట బాగా వర్షం పడుతూ ఉంటే కావాలని భారతమ్మ మంజుల దగ్గరికి వెళ్ళి,
మంజుల, ఇంట్లో 2 రోజులుగా బట్టలన్నీ అలాగే మూలన పడున్నాయి. ఇలా తేరగా కూర్చోకపోతే వెళ్ళి బట్టలు ఉతకొచ్చు కదా
అని చెప్పింది.
అత్తయ్య, బయట వర్షంగా ఉంది కదా, ఇప్పుడు బట్టలు ఉతికినా ఆరవు. ఎందుకు ఆరవు? అయినా నీకు పని చేయాలనుంటే ఇలా సాకులు చెప్పవు
అని భారతమ్మ అంటుంది. భారతమ్మ గురించి అర్థమైన మంజుల అని బట్టలు తీసుకెళ్లి వాషింగ్ మెషిన్లో వేస్తుంది.
సరే అత్తమ్మ
అది చూసిన భారతమ్మ,
మంజుల, ఇలా బట్టలను తీసుకెళ్లి వాషింగ్ మెషిన్లో వేయడం మాకు తెలీదా? ఈ వాషింగ్ మెషిన్ వాడడం వల్ల బట్టలు మురికే పోవట్లేదు, పైగా చిరిగిపోతున్నాయి. ఇప్పటి నుంచి నువ్వే చేత్తో బట్టలు పెండాలి
అని చెప్పింది. ఇక చేసేదేమీ లేక బయట వర్షం పడుతున్నా కూడా తడుస్తూ బట్టలన్నీ ఉతికి ఆరేసింది మంజుల. అలా ఆ రోజు నుండి ఇంట్లో బట్టలన్నీ వాషింగ్ మెషిన్లో వేయకుండా మంజులతోనే ఉతికిస్తూ ఉంది Bharatamma. Manjula non veg curry తిని చాలా రోజులైందని ఎంతో ఆశగా చికెన్ తీసుకురండి అని సోముకి చెప్పింది. ఆ మాటలు వింటుంది భారతమ్మ.
సోము చికెన్ తీసుకురాగానే మంజుల మంచిగా చికెన్ బిర్యానీ వండింది. మంజుల ఆ బిర్యానీ చేయటానికి పాపం తనొక్కతే పొద్దుటి నుండి ఏమీ తినకుండా అన్ని పనులు తానే చేసుకుని బిర్యానీ వండటం పూర్తి చేసింది. మంజుల బాగా ఆకలితో బిర్యానీ తిందామని అనుకోగానే,
అమ్మ నా కోడలా, నువ్వు బిర్యానీ తింటావా? ఎలా తింటావో నేను చూస్తా
అని భారతమ్మ తన ఇంటి పక్కన ఉన్న తన ఫ్రెండ్స్ అయిన సుశీల, పార్వతీలని తన ఇంటికి భోజనం చేయడానికి పిలుస్తుంది భారతమ్మ. మంజుల తినే సమయానికే వాళ్ళని తీసుకొస్తుంది. వాళ్ళక్కడ ఉన్న వంటల్ని చూసి,
అబ్బా, చికెన్ బిర్యానీ చేసావా? వాసన చూస్తేనే అర్థమైపోతుంది ఎంత రుచిగా ఉండబోతుందో అని. భారతి, రావే తిందాం
అని సుశీల అంటుంది.
అమ్మా మంజులా, మేం తింటాం గాని మాకు వడ్డించమ్మా, ఆ తర్వాత నువ్వు తిందు గాని
అని భారతమ్మ చెప్పింది. ఇక చేసేదేమీ లేక మంజుల తినకుండా వారికి వడ్డిస్తూ ఉంటుంది. వాళ్ళందరూ లొట్టలేసుకుంటూ మంజులకి ఏమీ మిగిల్చకుండా మొత్తం తినేస్తారు.
అయ్యో భారతి, మొత్తం మనమే తిన్నాం, మీ కోడలు తిందో లేదో
అని సుశీల అడుగుతుంది. అప్పుడు భారతమ్మ,
ఓ అదా, అది వండగానే అందరికంటే ముందే తినేస్తుంది, రాత్రి కూడా దాచిపెట్టుకుంటది
అని అంటుంది. ఆ మాటలకు మంజుల చాలా బాధపడుతుంది. మళ్లీ వండుకునే ఓపిక లేక కొన్ని మంచినీళ్లు దాగి పడుకుంటుంది. ఇక బయట బాగా వర్షం పడుతుంది. పైగా మంజుల ఏమీ తినలేదు. దాంతో తనకి జ్వరం వచ్చింది. పొద్దున్నే లేవలేకపోతుంది మంజుల. అది చూసిన భారతమ్మ మంజుల దగ్గరికి వెళ్ళి,
ఇదేమైనా మీ అమ్మగారి ఇల్లు అనుకున్నావా? ఇలా పొద్దెక్క వరకు పడుకున్నావు, పొద్దున్నే లేచి పని ఎవడు చేస్తాడు
అని భారతమ్మ కోపంగా అడుగుతుంది. మంజుల జ్వరంతో బాధపడుతూ,
అత్తయ్య, బాగా జ్వరంగా ఉంది, ఈరోజు పని చేయడం నా వల్ల అవ్వదు
అని చెప్తుంది. అయినా కాని భారతమ్మ వినిపించుకోదు.
నీకు జ్వరం వస్తే నన్నేం చేయమంటావు? నీకు జ్వరం వచ్చిందని అన్ని పనులు వాటంతట అవే అవ్వవు కదా. ఇల్లంతా వర్షం నీళ్లతో నిండిపోయింది. లేచి మొత్తం నీట్గా తుడు
అని భారతమ్మ చెప్పింది. భారతమ్మ పోరు పడలేక మంజుల బలవంతంగా లేచి ఇల్లంతా ఉన్న నీళ్లను ఎత్తిపోసి వంట చేయడం మొదలు పెడుతుంది.
ఈ వంట సంగతి నేను చూసుకుంటాను గాని ఈ వర్షానికి పొలం దగ్గర ఎలా ఉందో ఏమో, వెళ్ళు వెళ్ళు చూసిరా
అని భారతమ్మ చెప్తుంది.
అత్తయ్య, ఇప్పుడా? ఈ వర్షంలో తడిస్తే జ్వరం ఇంకా ఎక్కువైపోతుంది. ఆ, ఈ వర్షానికి నువ్వేం మొలకెత్తవలే. అదే నేనైతే నీ వయసులో ఎలా పనిచేసేదానో తెలుసా? సర్లే, నువ్వే ఇంట్లో కూర్చో, నేను వెళ్తాను
అని భారతమ్మ అనగానే మంజుల
వద్దులే అత్తమ్మా, నేనే వెళ్తాను
అని ఆ వర్షంలో తడుస్తూ పొలం దగ్గరికి వెళ్ళొచ్చింది మంజుల. ఇలా మంజులని హింస పెడుతూ ఆనందిస్తూ ఉండేది భారతమ్మ. మంజులకి వెనక ముందు ఎవ్వరూ లేకపోవటంతో అణిగి మణిగి ఉండేది. కనీసం ఇదంతా తన భర్తైన సోముకి చెప్పినా తను అమ్మే కదా మన మీద కోపంగా ఉంది, కొద్ది రోజుల్లో అన్నీ నార్మల్గానే ఉంటాయని చెప్తూ ఉండేవాడు.
మంజుల రోజూ బాధపడుతూ ఈ కష్టాలన్నీ తీరేది ఎప్పుడూ అనుకుంటూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేది. ఒకరోజు భారతమ్మ ఇంట్లో అటూ ఇటూ నడుస్తూ ఉండగా కాలు జారి కింద పడిపోయింది. వెంటనే మంజుల భారతమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్తే వాళ్ళు భారతమ్మ కాలుకి కట్టుకట్టి ఒక నెల రోజులు జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ఇన్ఫెక్షన్ అయ్యి కాలు తీసేయాల్సి వస్తుంది అని చెప్తారు. ఇక ఆ రోజు నుండి రోజు మంజుల భారతమ్మని కాలు కింద పెట్టనీయకుండా అన్ని సపర్యలు చేస్తూ ఉండేది. చివరికి భారతమ్మకి స్నానం చేయటం, బాత్రూంకి తీసుకువెళ్ళటం కూడా మంజులే దగ్గరుండి చేస్తుంది. ఇదంతా చూసిన మంజుల ఫ్రెండైన పూజ,
ఏంటే నిన్ను రోజు హింసించే మీ అత్తకి ఇలా జరిగితే సంతోషించాలి కాని ఇలా ఆవిడకి అన్ని పనులు చేస్తున్నావు
అని పూజ అడుగుతుంది. అప్పుడు మంజుల
మా అత్త నాకు అన్ని పనులు చెప్తుందని నాకెప్పుడు తన మీద కోపం లేదే. అమ్మా నాన్న లేని నాకు అన్ని వాళ్లే కదా అమ్మా నాన్న. నా బాధ అంతా ఎప్పుడూ ఒకటే, నన్నెప్పుడు తన కూతుర్లా చూసుకుంటుందా అని. అయినా నేనెప్పుడూ మీకు చెప్పలేదు కదా మా అత్త నన్ను హింసిస్తూ ఉందని
అంటూ తన అత్తగారి గురించి గొప్పగా చెప్తుంది మంజుల. ఈ మాటలన్నీ చాటుగా ఉండి వింటూ ఉంటుంది భారతమ్మ. మంజుల మనసులో తనపై ఇంత గౌరవం ఉందా, నేనంటే తనకి ఇంత ఇష్టమా అనుకుంటుంది భారతమ్మ. త్వరలోనే భారతమ్మ కోలుకోగానే మంజుల ఒకరోజు నిద్రలేచి చూస్తే ఇల్లంతా నీట్గా తుడిచిపెట్టి ఉంటుంది. మంజుల ఆశ్చర్యపోతూ వంటగదిలోకి వెళ్తుంది. అక్కడ భారతమ్మ వంట చేస్తూ ఉంటుంది. భారతమ్మ వంట చేయటం చూసి మంజుల ఆశ్చర్యపోతుంది. అప్పుడు భారతమ్మ ఇలా అంటుంది
అయ్యో మంజులా, అప్పుడే లేచావా? ఇదిగో నీకోసమే వేడివేడి బిర్యానీ తయారు చేస్తున్నా. నువ్వెళ్ళి కొద్దిసేపు పడుకో, నేనొచ్చి లేపుతానుగా.
అని చెప్పి బలవంతంగా మంజులని తన గదిలోకి పంపించింది. భారతమ్మలో వచ్చిన మార్పుని చూసి మంజుల ఎంతో సంతోషపడింది. ఇక ఆ రోజు నుంచి భారతమ్మ మంజులని తన సొంత కూతురిలా చూసుకోవటం మొదలుపెట్టింది. ఇది వాల్టి కథ, కోడలిని హింసించే అత్త. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching.